హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు additional quantum of pension A Q P సమస్యలపై పరిష్కారం భారీ శుభవార్త. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లు తమకు న్యాయంగా దక్కాల్సినటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయంలో అనేక సంవత్సరాలుగా తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. వృద్ధాప్యం కారణంగా పెరిగే వైద్య మరియు ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అందించే ఈ అదనపు ఆర్థిక భరోసా కొన్ని విధానపరమైనటువంటి లోపాల వల్ల వారికి సకాలంలో సరైన పద్ధతిలో అందటం లేదు. ఈ సమస్యల మూలాలు, వాటిపై జరిగిన న్యాయ పోరాటాలు మరియు భవిష్యత్తులో పెన్షనర్లు ఆశిస్తున్నటువంటి పరిష్కారాలను వివరంగా అయితే పరిశీలిద్దాము. పెన్షనర్లు ఎదుర్కొంటున్న మూడు ప్రధాన సమస్యలు ఇవండి. ప్రస్తుతం ఏపీ పెన్షనర్ల అదనపు పెన్షన్కు సంబంధించి మూడు ముఖ్యమైన సమస్యలతో పోరాడుతున్నారు. అందులో మొదటిది డెబ్బైవ ఏట నుంచే అదనపు పెన్షన్ నిరాకరణ. ఇది అత్యంత ప్రధానమైన మరియు దీర్ఘకాలిక సమస్య. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా పెన్షనర్లకు వయసు పెరిగే కొద్దీ వారి బేసిక్ పెన్షన్పై అదనపు మొత్తం చెల్లిస్తారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన G O M S number thirty dated on twenty February two thousand twenty two ప్రకారంగా ఒక వ్యక్తి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి మాత్రమే అదనపు పెన్షన్ అయితే వర్తిస్తోంది. సో దీనికి సంబంధించి మనము అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సంబంధించి ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ జీవోలో అయితే చూడవచ్చు. సేమ్ జీవో అనమాట. మనకు G O M S number thirty twenty February two thousand twenty two ప్రకారంగా pension sanction of revised additional quantum of pension సంబంధించి. సో ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా మనము family pension on attending on attending the age completion of seventy years అంటే సెవెంటీ ఇయర్స్ మొదటి రోజు నుంచి ఇవ్వరనమాట. సో సెవెంటీ ఇయర్ దాటి సెవెంటీ వన్ ఇయర్లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి ఇస్తారు. సో అక్కడ కంప్లీషన్ అని అయితే ఉంది. సో సెవెంటీ ఇయర్స్ పడాలి. సెవెంటీ ఇయర్స్ పడి వన్ టూ త్రీ మంత్స్ అన్ని ట్వెల్వ్ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత so seventy years complete plus twelve months అనమాట. అప్పుడు సెవెంటీ వన్ ఇయర్ అవుతుంది. అప్పుడు మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారనమాట. సో చూసుకోవచ్చు ఇక్కడ మనము ఈ యొక్క So government after careful examination hereby sanction additional quantum of pension of pension to pensioner or family pension on attaining the age of seventy years and above. అంటే completion of the age of the seventy years and above, డెబ్బై ఏళ్ళు దాటి ఆ పై మాట ఆ పైబడి వారికి అడిషనల్ క్వాంటమ్ అనేది వర్తిస్తుంది అని ఈ యొక్క జీవోలో పొందుపరచడం జరిగింది. దీనివల్ల ఇది ఒక సమస్య అనే చెప్పాలి. సో డెబ్బై అంటే డెబ్బయో సంవత్సరం మొదటి రోజు నుంచి ఇవ్వాలి, మొదటి నెల నుంచే, డెబ్బై సంవత్సరాల మొదటి నెల నుంచి. కానీ డెబ్బై సంవత్సరాల పన్నెండు నెలల తర్వాత అయితే ఇస్తున్నారనమాట. సో యాక్చువల్గా ఇదివరకు పది శాతం ఉండే ఒక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను ఈ పదకొండో పిఆర్సీ ద్వారా తగ్గించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. మరి ఈ విధంగా డెబ్బై ఒక సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి మాత్రమే అదనపు పెన్షన్ అయితే వస్తుంది. పెన్షనర్ల వాదన: ఈ వివాదం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. ఒక వ్యక్తికి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే ఆ వయసుకు సంబంధించిన ప్రయోజనాలు వర్తింపచేయాలి అనేది కామన్గా అందరికీ తెలిసిన విషయమే అనమాట. సో డెబ్బయో ఏట అంటే డెబ్బయో ఏట నుంచి ఇవ్వాలి, అది డెబ్బై ఒకటో ఏట నుంచి అవుతుంది. కాబట్టి ఈ విధానం వల్ల అర్హులైన ప్రతి ఒక్క పెన్షనర్ ఒక సంవత్సరం పాటు, అంటే పన్నెండు నెలల పాటు, అనగా ఒక సం వన్ ఇయర్ అనమాట. వన్ ఇయర్ పాటుగా తమకు రావాల్సిన అదనపు పెన్షన్ అయితే కోల్పోతున్నారు ఇక్కడ. ఇక రెండవది తగ్గించిన పెన్షన్ శాతాలు, రివర్స్ పిఆర్సీ. రెండు వేల ఇరవై రెండుకు పిఆర్సీకి ముందు పెన్షనర్లకు అదనపు పెన్షన్ శాతాలు అయితే అధికంగా ఉండేవి. సో ఈ విధంగా డెబ్బైలు దాటిన వారికి పది శాతం ఉండేది, తర్వాత డెబ్బై ఐదు ఏళ్ళు దాటిన వారికి పదహైదు శాతం ఉండేది. కానీ పదకొండవ పిఆర్సీలో దీన్ని ఏడు శాతం గాను, దీన్ని మనకు పన్నెండు శాతం గాను ఇదివరకు జీవోలో చూసినట్టుగా తగ్గించడం జరిగింది. అయితే దీనిని పెన్షనర్స్ రివర్స్ పిఆర్సీగా అయితే అభివర్ణిస్తున్నారు. ఈ విధంగా కోత అయితే విధించడం జరిగింది. ఈ కోత వల్ల వృద్ధాప్యంలో ఆర్థికంగా మరింత ఇబ్బందులు పడుతున్నామని, గతంలో ఉన్న శాతాలను పునరుద్ధరించాలని పెన్షనర్స్ డిమాండ్ చేస్తున్నారు. ఇక వందేళ్లు పైబడిన వారికి అసంపూర్ణ ప్రయోజనం. కేంద్ర ప్రభుత్వం, తెలంగాణ వంటి ఇతర రాష్ట్రాలు సైతం వంద సంవత్సరాలు దాటిన వారికి పెన్షనర్స్కి మానవతా దృక్పథంతో వారి బేసిక్ పెన్షన్ పైన వంద శాతం అదనపు పెన్షన్స్ అయితే అందిస్తున్నారనమాట. అంటే ఒక పెన్షనర్ బేసిక్ పెన్షన్ వెయ్యి రూపాయలు ఉంటే వారికి అదనంగా మరొక వెయ్యి రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది కేంద్రంలో మరియు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి వచ్చిన తర్వాత ఇక్కడ మీరే చూడొచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, మనకి ఎయిటీ ఇయర్స్లో ట్వంటీ పర్సెంటే, ఎయిటీ ఫైవ్ ఇయర్స్లో ఈ విధంగా, సో వంద సంవత్సరాలకు వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వంద సంవత్సరాల అబోవ్ వారికి ఇవ్వడం జరుగుతుంది. అదే కేంద్ర మరియు ఇతర రాష్ట్రాల్లో ఇక్కడ ఇరవై శాతము, ఇక్కడ ముప్పై శాతము, ఇక్కడ నలభై శాతము, యాభై శాతము ప్లస్ వంద శాతం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట.
మరి ఈ విధంగా ఏపీలో కూడా పెంచాలి. సో కేంద్ర విధానంతో పోలిస్తే చాలా తక్కువగా వస్తుంది, పెంచాలని కోరుతున్నారు. న్యాయ పోరాటం మరియు సానుకూల తీర్పులు. ఈ సమస్యలపై ముఖ్యంగా డెబ్బై ఏడు నుంచే పెన్షన్ చెల్లింపుపై దేశవ్యాప్తంగా పెన్షనర్లు న్యాయస్థానాలను ఆశ్రయించగా వారికి అనుకూలంగా చారిత్రాత్మక తీర్పులు అయితే వెలువడ్డాయి. సుప్రీంకోర్టు మరియు గౌహతి హైకోర్టు తీర్పు. ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభై సంవత్సరంలోకి ప్రవేశించిన మొదటి రోజు నుంచి అదనపు పెన్షన్ ఇవ్వాలని గౌహతి హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టు అను ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ ఎస్పీఎల్ దాఖలు చేయగా సర్వోన్నత న్యాయస్థానం ఆ యొక్క పిటిషన్ను కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సమర్థించింది. ఈ తీర్పు దేశవ్యాప్తంగా పెన్షనర్స్కి ఒక బలమైన ఆధారంగా అయితే నిలిచిందని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు. ఇదే స్ఫూర్తితో రాష్ట్రానికి చెందినటువంటి ఒక రిటైర్డ్ తహసీల్దార్ తనకు డెబ్బైవ సంవత్సరం మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ను చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. అనుకూలంగా తీర్పు కూడా పొందారు. అయితే ఈ తీర్పు కేవలం ఆ ఒక్క పిటిషనర్కు మాత్రమే పరిమితమైంది. ఇతర రాష్ట్రాల హైకోర్టులు, మధ్యప్రదేశ్ వంటి ఇతర రాష్ట్రాల హైకోర్టులు కూడా ఇదే విధమైన ఇదే విధమైనటువంటి తీర్పులను ఇచ్చాయి. పెన్షనర్ల సంఘాల పాత్ర మరియు భవిష్యత్ కార్యాచరణ. న్యాయస్థానాల నుంచి ఇన్ని సానుకూల తీర్పులు వచ్చినప్పటికీ వాటిని రాష్ట్రంలోని అర్హులైన పెన్షనర్స్ అందరికీ వర్తింపజేయడంలో ప్రభుత్వాలు మీనమేషాలు లెక్కిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర పెన్షనర్ల సంఘాల పాత్ర కీలకంగా మారింది. సంఘాలపై విమర్శలు. హైకోర్టు తీర్పు వచ్చి నాలుగేళ్లు గడుస్తున్న దానికి దానిని అమలు చేయి చేయించేలాగా రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు గట్టిగా ఫాలో అప్ చేయడం లేదని, ఐక్యంగా న్యాయ పోరాటానికి సిద్ధపడలేదని పెన్షనర్లలో అసంతృప్తి నెలకొని ఉంది. ప్రస్తుత డిమాండ్స్ విషయానికి వచ్చినట్లయితే సుప్రీంకోర్టు మరియు హైకోర్టు తీర్పుల స్ఫూర్తితో డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి అదనపు పెన్షన్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయాలి. ఈ యొక్క తగ్గించిన పీఆర్సీలో తగ్గించినటువంటి పదకొండవ పీఆర్సీలో తగ్గించినటువంటి ఈ అడి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పర్సంటేజెస్ని తిరిగి పది శాతం, పదహైదు శాతంలో పునరుద్ధరించాలి. సో దీనిని రాబోయే పన్నెండో పీఆర్సీలో పరిష్కరిస్తారని పెన్షనర్స్ అయితే ఆశిస్తున్నారు. వందేళ్లు పైబడిన వారికి కేంద్ర తరహాలో వంద శాతం అదనపు పెన్షన్ అయితే వర్తింపజేయాలి. సాధ్యమేనా అంటే ఈ డిమాండ్లను సాధించడం అంత సాధ్యమైతే ఏమి కాదు. గతంలో స్పష్టమైన న్యాయస్థానాల తీర్పులు చేతిలో ఉన్నందున పెన్షనర్ సంఘాలు, జేఏసీలు ఐక్యంగా ప్రణాళికాబద్ధంగా నూతన ప్రభుత్వంతో చర్చలు జరపాలి. అవసరమైతే న్యాయ పోరాటానికి పూనుకొని వందలాది మంది వయోవృద్ధ పెన్షనర్లకు వృద్ధి లబ్ధి చేకూర్చాల్సిన బాధ్యత వారిపై అయితే ఉంది. మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కరిస్తే వేలాది మంది పెన్షనర్ కుటుంబాలకు పండుగ వాతావరణం అయితే నెలకొంటుంది. సో ఇదే విధంగా రేపటి రోజున క్యాబినెట్ భేటీ అయితే ఏదైతే ఉందో క్యాబినెట్ భేటీ అయితే జరగనుందన్నమాట. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత రాష్ట్ర సచివాలయంలో. మరి చూడాలి ఏపీ పెన్షనర్స్ సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఏమైనా ఆమోద కీలక నిర్ణయాలు తీసుకుంటారా, ఏమైనా ఆమోద ముద్ర వేస్తారా అనేది మనకు రేపటి ఈ యొక్క మూడు రేపటి క్యాబినెట్ భేటీ తర్వాత అయితే అంశాలు అయితే వెలువడతాయి. సో తద్వారా క్యాబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయాల గురించి కూడా ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.